మా అనంతపురం జిల్లా సింగనమల చూసాం కదండి. సింగనమలలో టీడీపీ పంచాయతీ ఎలా ఉంటుందో అక్కడ ఆల్రెడీ తెలుసు. ఆమె ఎవరు, అదే ఆమె ఎవరో లేడీ ఉన్నారు, బండా శ్రావణి అనుకున్నా, బండా శ్రావణి. ఆమె ఇప్పుడు ఆమెకి వ్యతిరేకంగా అక్కడ కుట్రలు పడుతున్నారు టీడీపీ వాళ్ళు. పాపం ఆమెని పంచాయతీ పెట్టుకొని ఆమె మీద రివర్స్ అయ్యారు టీడీపీ వాళ్ళంతా. ఆ పంచాయతీ చూడండి ఎలా ఉందో. మేము అసలు తగ్గేదే లేదు, నిన్ను ఓడించి తీరుతామని టీడీపీ వాళ్ళు ఆమెకి సవాలు విసురుతున్నారు.
తప్పించుకునే దానికి ఇది తప్పించుకోవచ్చు. అబద్ధం వాడు ఇంకా వాడు నిలబడినాడు, పార్టీ తరఫు నిలబడినాడు, వాడు ఓడిపోయినాడు, వాడు ఏం కావాలా, వాడు ఏం కావాలా చెప్పండి. అదే జరుగుతుంది ఇప్పుడు కూడా. అమ్మా ఏంది చూసేది, ఏం చూసేది? అదే అప్లోడ్ ఎట్లా చూసినావో అదే చూడాలని కోరుకుంటాను.
ఇప్పుడు ఆమె నీకు ఐడియా ఉందమ్మా నిలబెట్టి.
యో యో గుర్తుందా నీకేమన్నా?
తర్వాత చెప్పినాను, తను ఆల్రెడీ ఆ టైం కల్లా అయిపోయింది.
నీ ఊరుగా కలిపి అమ్ముతాను దాంట్లో ఏదో ఎలకో గిలుకో పట్టి పోయింటుంది.
నేను అసలు లేను అప్పుడు.
ఏ నాకు ఎవడో కలిపేవాడు ఎలకోడి నాకు సంబంధం అంటావా నువ్వు?
అంత అనుభవం కూడా లేదు నా, అంత ఆలోచించాను అన్న, అంత అనుభవం కూడా లేదు నా, నాకు ఎట్లా ఆలోచిస్తానన్నా?
ఏమయ్యా నాకు సంబంధం అంటావా నువ్వు? కొంచెం కూడా అమ్మయ్యా నాయన అమ్మయ్య ముద్దుతా ఉన్నాయన మా నీకు అనుభవము మహానీయులంతా నీ ముందర ఇది కాదు.
లేదన్నా, ఏం చేస్తానన్నా,
అమ్మయ్య అమ్మయ్య నీకు పై ఎవరన్నా చిన్న పిల్లడు పుట్టిన పిల్లడు కూడా ఇది అవుతారు. ఊరికే ఎందుకు మా ఎందుకు ఇది చేస్తావు? మా అమాయకురాలంట అమ్మయ్యా.
మీకు రాంగ్ పోర్ట్రే చేశారు. నా పరిస్థితి నాకు లేదు
రాంగ్ పోటే మేము మా కళ్ళ ముందు జరుగుతానే నీకు రాంగ్ ఎవరు జరుగుతుంది? మా వ్యక్తిగతంగానే ఉంది. మా రాంగ్ మూడు కూడా అవసరం లేదు, ఇంకో ముందు కూడా అవసరం లేదు.
లేదు నా డైరెక్ట్ గా మనం మాట్లాడుకుంటే మూడు వ్యక్తులు ఏముంది
రా నువ్వు ఉంటావు కదా, యా గుడి దగ్గర పోతా ప్రమాణం చేస్తా. నా తమ్ముడు మీ నాయన ఇక్కడ పుట్టుకొని రా, యా గుడి దగ్గర ప్రమాణం చేస్తావురా, రా.
అన్న. తప్పు శ్రీనివాస్ అన్న కొట్టలేదన్నా, హరిప్రసాద్ అన్న కొట్టినాడు, ఆ శ్రీనాథ్ కొట్టినాడు.
నీ కళ్ళ దగ్గర ఉంది కదా, రా రా.
కానీ
వరప్రసాద్ పెట్టింటే హరిప్రసాద్ మీద పెట్టు. అదే అంటే నీ కోసం 2019లో డోర్ టు డోర్ నువ్వు ఇంట్లో కూర్చుంటే వాడు మొత్తం మండలం అంతా డోర్ టు డోర్ తిరిగితే చేసింది తప్ప.
శ్రీనివాస్ కన్నా అది లేదు అన్న.
పోమాపా
అట్లా నా విషయానికి వస్తే మనం పర్సనల్ గా చూసుకొని మాట్లాడతాం అన్న.
అవసరం లేదమ్మా, అవసరం లేదు పోమ్మా.
అదేమైనా హర్ట్ అయిందా?
నాకేం అవసరం నీతో మాట్లాడేది? ఏమన్నా అడిగిందా?
కేసు పెట్టాలని ఉద్దేశం ఎప్పుడు లేదు
నువ్వు కేసు పెట్టావు రాజీగా అమ్మా అవసరం నాకేమమ్మా? నువ్వు సైజనాథ్ మంత్రిగా ఉన్నప్పుడు మర్డర్ కేసు పెట్టింటే భయపడలేదు. నీ కుటుంబం ఎస్సీ యాక్ట్ కేసు కూడా భయపడకూడదు. ఇంకో 10 పెట్టుకోండి, ఇంకో 10 కేసులు పెట్టుకోండి.
అన్న. రక్షణ గురించి లేదు నా, రక్షణ గురించే పెట్టినాను
అందరూ భయపడితే సైజనాథ్ ఉన్నప్పుడు మర్డర్ కేసు ఒకటి, ఇంకో కేసు ఒకటి, ఇంకో ఒక 10 కేసులు 4 కోట్లు కొడితే ఎదురు నిలబడి వాడు నా మనలో స్థానం లేకుండా చేసి పంపించిన. ఎంపీపీని గెలిపించి జెడ్పీటీసీ గెలుచుకోవాలంటే అట్లా వాళ్ళతోనే పోతున్నాయంట.
నా అంత
10 సంవత్సరాలు మంత్రిగా ఉండి ఎమ్మెల్యే నాకే నీ కేసు కాదు, నీ కేసు నాకేమి.
పర్సనల్ గ్రజ్ లేదు నా. ఒక ఆడపిల్లని నిస్సహాయక స్థితిలో ఉన్నాను, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నాను అంతే.
ఇంకో 10 పెట్టుకో, ఇంకో 10 పెట్టుకో కేసులు. ఇప్పుడు చెప్తాను కదా, ఇంకో 10 పెట్టుకో. ఇట్లా చూస్తూ సార్ అయిపోయింది ఇంకో కేసులు.
కాదు నా, ఆ రోజు ఆడపిల్లని నిస్సహాయక స్థితిలో ఉండి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాల్సింది వచ్చి రాశానన్నా, అంతే తప్పించి ఇప్పటి వరకు నేను అసలు అది ఎంతసేపు అన్నా తీసేయడానికి అసలు నేను పట్టించుకోలేదన్నా.
తీసుకోమ్మా, తీసుకోమ్మా. ఇప్పుడు కూడా అవునమ్మా, ఇప్పుడు కూడా మళ్ళీ మేము ఇష్ట స్థితిలో ఉంటాం ఇక్కడ. ఎవరు
ఆ రోజు నా
ఎవరు తీసేయమని అడిగినాడు ఎవడు నిన్ను? తీసేయమని అడిగినాడు ఎవడు?
ప్రొటెక్షన్ కోసం పెట్టినా, అసలు అంతవరకు వెళ్తుందని తెలియదు.
తీసేయమని అడిగినాడు నిన్ను?
6 6.
తీసేయమని అడిగేవాడు ఎవడు?
అప్పుడు ఆ కేసు చాలా కేసు పెడతానంటాడు.
ఇది కాదు, మర్డర్ కేసు పెట్టి పోరాడతా. కాదు, మర్డర్ కేసు పెట్టి పోరాడతా.
డెఫినెట్ గా ఉండాలి కదా, అప్పుడు నా
ఎందుకంటే
నువ్వు పెట్టేది ఎవరు?
ప్రొటెక్షన్.
మళ్ళా మనం వచ్చి ఓటు అడగాలి కదా.
ఎవరు? అది కాదు, నేను బూట్ అరిగేదంటే డోర్ టు డోర్ నిలబడితే డోర్ పై పై తిరిగితే వాడు డోర్ టు డోర్ 33 ఊర్లు ఉంటే 33 ఊరు డోర్ టు డోర్ తిరిగినాడు.
కరెక్ట్ కరెక్ట్. అంటే ఆ ఉద్దేశంతో పెట్టినా. నా నాన్న నా ముందర కొట్టినారన్నా, అక్కడ సాక్షి ఉన్నారు.
చూడమ్మా, నేను చెప్తాను ఇప్పుడు కూడా ఒకటి, నేను ఇప్పుడు కూడా చెప్తాను, నాన్న కావచ్చు, నువ్వు నాన్నకంటే కొట్టిన పేరు మీద పెట్టు.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నాన్నే కదా నా చెప్పండి, ఎవరినో కొడితే నేను ఊరుకుంటాను?
పాపం నువ్వు వచ్చి ఎవరో నరుకుతా అంటే పాపం ఉంటారు.
కొట్టిన మనిషినే పెట్టినా,
నీ కుటుంబం నీ వయసుకి నీకు బయటకు వచ్చి నరుకుతా అయ్యమ్మా ఊటే ఊటే ఉంటామ్మా అవన్నీ వద్దు.
నేను అనలేదన్నా.
అయిపోయింది. నువ్వు కేసు పెట్టావు, మేము పోరాడతాము.
ఏమైనా ఉంటే ఇబ్బంది లేదన్నా, అది ఎంతసేపు అన్నా
దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా అదే ఉంటది నీకు. నువ్వు ఒక ఆడపాపవి, మాతో నీకు అభద్రత బాగుంటది, వద్దు.
అట్లే లేనా,
ఎవరితో నీకు భద్రత బాగుంటుందో వంత పోయి చేసుకోపు, ఎవరితో చేసుకోపో, అనవసరము.
ఎప్పుడు లేదన్నా. ఎవరు చెప్పినారు? లేదు నా అట్లా లేదు,
పెట్టు. నీకు అభద్రత బాగుంది కదా శ్రీనివాస్ రెడ్డి మీద కేసు పెట్టిండేది.
లేదు నాకు
నేను అడుగుతా ఇప్పుడు వీళ్ళకి, నేను కూడా కడుపు అన్నం తింటా, చెప్పేది నేను కడుపు అన్నమే తినేది, నేను వేరేది ఏం తినను.
అన్నా, లేదు
కాబట్టి జనంలో పోతే నేను ఓటు అడిగితే సిగ్గు లేదు నా కొడుకు, నీ తమ్ముని కేసు పెడితే నీకు కొంచెం జ్ఞానం ఉందేరా, నువ్వు మళ్ళీ ఓటు అయితే వచ్చే ఉంటావు. నాకు అవసరం లేదు, నేను చేయను. నేను కూడా మనిషినే. ఏమన్నా ఆ రక్తం పట్టుకుని తమ్ముడి మీద కేసు పెడితే మీకోసం నాకేం అవసరం? ఎందుకు తిరిగి ఓటేమన్నా నాకేం అవసరము? నాకేం అవసరమా చెప్పు సమాధానం అన్నా.
అది ఇన్సిడెంట్ మీద
నీ తమ్ముడి మీద కేసు పెడితే నువ్వు ఉంటావా? నువ్వు చేస్తావా?
అన్న, కేసు అన్న మీద పెట్టాలని నేను ఎప్పుడు
ఉంది నేనా కేసు అది విడిచిపెట్టే కేసు ఉంది. మళ్ళా పోలీసు వాళ్ళు ఏమని చెప్తే కూడా అన్ని వద్దు, ఆ టాపిక్ నాకు అవసరం లే.
లేదు లేదు
నా టాపిక్ ఆ టాపిక్ గురించి మాట్లాడదలుచుకోలే. ఆల్రెడీ అయిపోయింది.
అన్న, రాంగ్ గా వచ్చిందన్న మీకు అప్పుడు.
కాము ఉండేది మళ్ళీ ప్రెజర్ పెట్టారు. నాకే డిఎస్పీ ఫోన్ చేసి ఉంటే ఎందుకు ప్రెజర్ పెడతాను పెట్టి నేను ఆపుతానే నేను అడిగినా తీసేయమని, నేను అబద్ధమని వాళ్ళు అడిగినా నా పోలీసు వాళ్ళని పెట్టన్నారు.
అన్న నేను ఎప్పుడు ప్రెషర్ పెట్టలేదు అసలు, నాకు డిఎస్పీ పేరు కూడా తెలియదు.
కేసు బుక్ చేసి కోర్టుకి పెట్టేసి అని చెప్పి కోర్టుకి పెట్టారు, కోర్టు తిరుగుతాను. దాని గురించి తీసి పెట్టారు.
ప్రొటెక్షన్ గురించి కంప్లైంట్ రాసిచ్చాను తప్పించి ఎఫ్ఐఆర్ చేయండి అని నేను చెప్పలేదన్న.
నేను మనిషినే అమ్మా, నువ్వు పెట్టిన కేసు నీ వెనకలు వచ్చి నేను
ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అది పిలిపించినప్పుడు మాట్లాడినారు.
నువ్వు మాట్లాడుకోమా, ఇంకోటి పెట్టుకోపో, ఇంకోటి పెట్టుకోపో, భయపడేవాడు ఎవడు?
లేదు నా అట్లయితే అవుతుంది, అది నా రక్షణ గురించే పెట్టినానన్నా.
ఇంకోటి పెట్టుకున్నాడు.
కాదమ్మా, నువ్వు డైరెక్ట్ కంప్లైంట్ ఇచ్చినావా?
డైరెక్ట్ కంప్లైంట్ ఇంక మళ్ళీ ఏందన్నా?
అన్న డైరెక్ట్
డైరెక్ట్ ఏం పేరు? టికెట్ వచ్చినా ఏం పేరు? ఏం పేరు?
కాదన్నా, అక్కడ జరిగిన ఇన్సిడెంట్ లో,
టికెట్ వచ్చినా ఏం పేరు? ఏం పేరు అన్నా? ఇన్సూరెంట్ అన్నా?
శ్రావణి శ్రావణి.
అదే నీకేం లాయరే కదా, మీరు కూడా ఆ కంప్లైంట్ చూసి చూసుకోండి.
ఇన్సిడెంట్ జరిగిన సమయంలో పోలీసు వాలంటీర్స్ అంతా ఉన్నారన్న.
పెట్టాలా నీకు ఎఫ్ఐఆర్ పెట్టాలా నీకు చెప్పు అంటున్నా.
ఆమె
అరే ఏం జరుగుతా
అంటే పోలీస్ ఆధ్వర్యంలోనే జరిగింది అది. అక్కడ స్టేషన్ కానిస్టేబుల్ ఉన్నారు.
అమ్మా? పోలీసు వాళ్ళకి తెలుసు, డిఎస్పీకి తెలుసు, నువ్వు ఫ్రాడ్ కేసు పెడతావు అని అవన్నీ
సో కంప్లైంట్ నేను
అది కాదమ్మా, ఏసిరెడ్డి నా తమ్ముడు పేరు పెట్టినాడు, అది వాస్తవమా నేను చెప్తాను.
అన్ని అందరికీ తెలుసు.
దానికి అదే చెప్తున్నా అన్న, ఫలానా నా ఇన్సిడెంట్ ఎలా జరిగిందో నేను వివరించాను.
వాస్తవమేమన్నా అయ్యా, 100% వాస్తవము. కంప్లైంట్ ఆయమే పెట్టింది, మా వాళ్ళ పేరు మీద పెట్టింది తిరగాల్సిందే.
సో పేరు అన్న ఉన్నాడు, అన్న ఏమన్నాడో అది కూడా రాశాను ఆ టైంలో ఆ పరిస్థితిలో అన్న ఆ అబ్బాయి
క్రాసింగ్ టైపు
అవునమ్మా, అందుకే అయిపోయింది కదా.
అంతా అది నేను రాసిచ్చాను
క్రాసింగ్ లో
అవునమ్మా, ఇప్పుడు చెప్పేది నువ్వు.
అంతే తప్పించి కేసుగా పెట్టండి అని నేను అనలేదు.
చీనా గాలిపంపు దగ్గర వేసి,
That was not my intention.
నువ్వు Lawyer ఏంటది కేసు రా
చీనా గాలిపంపు లో
నేను రాసిచ్చిన కంప్లైంట్ ఒక రకం, ప్రొటెక్షన్ గురించి నాకు
ఉన్నాడు కేసు రాసింది ఇదేమి ఎస్సీ
చీనా గాలిపంపు,
అయింది
చీనా గాలిపంపు
30 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉండి ఇట్లా కేసులు ఎన్నో పెట్టినాడు, కొట్టేపించి ఎన్నో కొట్టేపించి చేస్తాము.
కాదు, మన తాడపత్రి రోడ్లోనే ఉంటుంది.
మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు?
చీనా గాలిపంపు అంటే చెప్తాడు.
కాదు, ఆమె నేను అడిగాను కానా
పెట్టిండే ఎస్సీ యాక్టే.
ఆ, ఆ.
మా ఇంటికి వచ్చాడు ఎప్పుడమ్మా కేసు ఎందుకు పెట్టామా అడిగాడు.
ఇప్పుడు బ్రాందీ షాప్ ఆపోజిట్ లో ఉంటుంది.
అట్లా పెడితే
అయ్యో
బ్రాందీ షాప్ ఆపోజిట్ లో
కొంచెం అడిగితే మనం పెడితే లేకపోతే మనం అది ఇంటికాడికి పోయినప్పుడు ఆయన
ఇప్పుడు తాడపత్రి రోడ్డు పోతే
ఎప్పుడు ఆయన అడుగుతాడు అనమాట మమ్మల్ని కుటుంబం.
ఆడ ఎవరిని అడిగినా చెప్తాడు.
వేరే వాళ్ళు అడుగుతారేమో నాకు.
ఆ.
నేను నా ఒక్కొక్క నీదో మెంటాలిటీ ఉంటుంది, ఇంకోదో మెంటాలిటీ ఉంటుంది, ఇంకోదో మెంటాలిటీ. నా మెంటాలిటీ నేను అట్లా నాకేం అవసరం, నాకేం ఏం అవసరం ఉందని చేయాలా చెప్పు. నీకు అప్పుడు ఏం పెట్టావా? నా పేరు కొడుకు, ఆ తమ్ముని పేరు పెట్టి ఇది చేసినావు. నేను ఏమని నీకు నేను చేయాలా? ఏం అవసరం ఉందని?